హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు ఏడు శనివారాల వ్రతం అయితే స్టార్ట్ చేశాను. వీడియో ఎవరన్నా చూ చూసేవాళ్ళు ప్లీజ్ మీరు ముందు లైక్ చేసి ఆ తర్వాత వీడియోని చూడండి. మీరు ఇచ్చే ఈ లైక్ వలన నా వీడియో ఇంకా కాస్త ముందుకు వెళ్తుంది, వ్యూస్ ఎక్కువ రావడానికి అయితే అవకాశం ఉంది. వన్ ఇయర్ బ్యాక్ నేను ఇలానే పూజ అయితే స్టార్ట్ చేశానండి. ఫస్ట్ వీక్ అయితే కంప్లీట్ అయిపోయింది. సెకండ్ వీక్లో అయితే నాకు ఆటంకం మామూలుగా వేరే ఎవరో చనిపోతే ఇంకా మేము చేసుకోకూడదనమాట అప్పుడు పూజ, అందుకే ఆగిపోయిందనమాట సెకండ్ వీక్లో. సో అందుకని చెప్పేసి అప్పటి నుంచి ఇప్పటికైతే అయ్యిందనమాట. అప్పటి నుంచి స్టార్ట్ చేద్దాం అనుకుంటే అసలు అవ్వలేదు, ఇప్పటికైతే మళ్ళీ స్టార్ట్ చేశాననమాట. నేనైతే ఇలా కృష్ణయ్యనైతే తులసికోట దగ్గర పెట్టుకున్నాను. నేనైతే ఈరోజు కూడా ఈ పూజ చేసుకోవడానికి అయితే తొందరగానే లేచానమాట. ఈ పూజని తెల్లవారుజామున చేసుకుంటే చాలా మంచిదే అండి. ఒకవేళ తెల్లవారుజామున కుదరదు అనుకుంటే కనుక ఈ పూజ సాయంత్రం ఇంకా ఉదయం కూడా చేసుకోవచ్చు. నేనైతే ముందుగా ఇలా ఏడు పిండి ప్రమిదలను అయితే పెట్టుకుంటానండి ఎప్పుడూ కూడా. ఈ పిండి ప్రమిదల్లో వరిపిండిలో అయితే బెల్లం వేసి ఆవు పాలతో అయితే కలుపుకోవాలండి. ఇలా కలుపుకుని హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత అయితే ఇలా పిండి ప్రమిదలను చేసుకుని పెట్టుకోవాలి. వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టమైనది పిండి ప్రమిదలండి. చాలామంది ఏడు ఆరు వారాల వరకు కూడా మూడు కానీ ఐదు కానీ పెడతారు, రెండు కూడా పెట్టచ్చు. కానీ నేనేంటంటే ఎప్పుడు కూడా నేను ఇలా ఏడు శనివారం వ్రతం స్టార్ట్ చేసినప్పుడు నుంచి ఇంకా ఎండ్ అయ్యే వరకు కూడా ఏడు పిండి ప్రమిదలు అయితే పెడతానన్నమాట. ఇలా నేనైతే పసుపు గణపతిని అయితే చేసుకున్నాను. మన దగ్గర విగ్రహం ఉంటే విగ్రహం కూడా పెట్టుకోవచ్చు, లేకపోతే పసుపు గణపతిని చేసుకోవచ్చు అనమాట. పసుపు గణపతిని చేసుకుంటేనే మంచిదని చెప్పేసి నేనైతే ఇలా పసుపు గణపతిని చేసుకుని పెట్టుకున్నాను. తర్వాత నేనైతే ఆవు పాలతో అయితే స్వామికి అభిషేకం చేశానన్నమాట. మనం ఎప్పుడు కూడా వెంకటేశ్వర స్వామికి పూజ చేసినప్పుడు వెంకటేశ్వర సమేత అమ్మవారిని కూడా పెట్టుకోవాలండి ఈ పూజలో అయితే. ఇలా పెట్టుకుని నేను అమ్మవారికి ఇంకా స్వామికి కూడా ఇలా ఆవు పాలతో అయితే అభిషేకం అయితే చేశానన్నమాట. ఈ పూజ చేసిన రోజునైతే అంటే మొదటి రోజున మొదటి వారం అయితే సంకల్పం చెప్పుకుని అయితే స్టార్ట్ చేయాలన్నమాట. అంటే మనం దేనికోసమైతే ఈ పూజని స్టార్ట్ చేస్తున్నామో అప్పుడు పూజలో సంకల్పం చెప్పుకుని పూజనైతే స్టార్ట్ చేయాలన్నమాట. ఏడు వారాలు చేసిన తర్వాత మనకి సం ఈ కోరిక అయితే నెరవేరుతుందండి. చాలామందికి అయితే బాగా నమ్మకంతో మనకి స్వామికి ఈ పూజనైతే చేసుకోవాలన్నమాట. సొంత ఇంటి కల ఉన్నవారు, అలానే ఆరోగ్యం బాగా లేకుండా ఉన్నవారు, ఉద్యోగం రాలేదా అనుకునేవారు ఇలా ఏడు శనివారాల వ్రతం చేస్తే కనుక ఏడు శనివారాలు అవ్వకుండా కానీ అవ్విన తర్వాత కానీ తప్పకుండా అయితే ఈ కోరిక అయితే నెరవేరుతుందండి.
స్వామివారికి నైవేద్యం విషయానికి వస్తే కనుక ఏడు నువ్వులుండలు అయితే ఈ పూజలో అయితే పెట్టాలండి కంపల్సరీ. ఈ పూజలో ఉండవలసింది ప్రసాదాలు ఇంకా ఎన్ని చేసినా సరే మనమైతే ఏడు నువ్వులు ఉండలు అయితే పెట్టాలి. అలానే తులసి దళాలతో అయితే పూజ చేయాలన్నమాట. చాలా మంచిది, స్వామివారికి తులసి దళాలతో పూజ చేస్తే కూడా చాలా మంచిది కదా. అలానే నువ్వుల నూనె వాడాలి. అలానే మీ దగ్గర ఎరుపు ఒత్తులు ఉంటే కూడా ఎరుపు ఒత్తులతో కూడా ఈ వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తే చాలా మంచిదన్నమాట. స్వామికి నైవేద్యంగా సలివిడి వడపప్పు పానకం కూడా పెట్టచ్చు అనమాట. మన దగ్గర ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ కూడా పెట్టచ్చు. ఇలా తులసి దళాలతో గోవింద నామాలు చదువుకుంటూ పూజ చేస్తే చాలా మంచిది. మనం అమ్మవారిని కూడా పెట్టాం కాబట్టి పూజలో లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ కూడా పూజనైతే చేసుకోవాలి. మన జాతకంలో శని దోషం ఉంటే కనుక ఈ ఏడు శనివారాల వ్రతం చేస్తే కనుక వెంకటేశ్వర స్వామి దయ వలన మనకు మన జాతకంలో ఉన్న శని దోషాలన్నీ కూడా తొలగిపోతాయి అంటారండి. ఆ రోజున మనం వెలిగించి దీపంలో మాత్రం నువ్వుల నూనె అయితే కంపల్సరీ వేసి దీపం అయితే వెలిగించాలన్నమాట. ఇలా ఏడు శనివారాలు పూర్తి అయిన తర్వాత మనకు దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి మనమైతే అర్చన చేయించుకుంటే కనుక, పూజ చేయించుకుంటే మనం ఏడు శనివారాల వ్రతం చేసిన ఫలితం అయితే వస్తుందండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చితే మాత్రం లైక్ చేయండి.